Welcome back to Umattha YouTube channel అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఏంటంటే వంట చేద్దామని చెప్పి ప్లాన్లో ఉన్నాను. పచ్చి పులుసు విత్ క్యారెట్ ఫ్రై. చిన్నది ఇప్పుడు 10th class కదా, కొంచెం దానికి చలికాలము, దాంతోటికి కొంచెం వేడివేడిగా అన్నం ఇద్దామని చెప్పి రోజు అలానే చేస్తున్నాను. రోజు పెడదాం అనుకుంటున్నాను కానీ మర్చిపోతున్నాను. సో ఈరోజు ఏంటంటే నేను చేసే వంటలు కూడా మీతో షేర్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే Umattha వంటలు అంటే మీరు అందరూ లైక్ చేస్తారు కాబట్టి షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, మరి ఈరోజు చేసే వంటలు పచ్చి పులుసు విత్ క్యారెట్ ఫ్రై చేద్దామా? మరి పచ్చి పులుసుకి అలానే క్యారెట్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా రండి. మినపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆవాలు, ఇంగువ, ముందే తురుము పెట్టుకున్న క్యారెట్. ముందుగా మూకుడు పెట్టుకుని కొంచెం హై అయిన తర్వాత సిమ్లో పెట్టుకుందాం. కూర అంతా సిమ్లోనే అవ్వాలండి, హైలో అస్సలు పెట్టకూడదు. ఎందుకంటే క్యారెట్ కొంచెం లైట్గా మగ్గాలి అంతే. మగ్గిన వెంటనే దింపేయచ్చు, అలానే మొత్తం ఫ్రైలా చేయకూడదు. నేను చెప్పాను కదంటే thanks giving video, పెళ్ళివి అవన్నీ చక్కగా చూసారండి. నిజంగా నేను పెట్టిన thanks giving వీడియోకి అయితే చాలామంది మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. Umattha ఎందుకు బాధపడతారు, అలా నెగిటివ్ కమెంట్స్ పెడుతుంటారు అలా అని చెప్పి అందరూ అన్నారండి. మీద మీరు చూపించే ప్రేమ చాలానే నాకు ఫస్ట్ నుంచి తెలుసు, ఈ వీడియోతోటి మరింత తెలిసిందండి. Thank you so much. అంటే నన్ను ఇంత బాగా ఆదరిస్తున్నారు, నాలో కూడా బాధ ఉంటుంది, దాన్ని మీరు గుర్తించారని చాలా సంతోషిస్తున్నానండి. Thank you so much. ఇదిగోండి వేడెక్కింది కదా, కొంచెం సిమ్లో పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. నేనైతే ఎప్పుడు వాడేది పల్లి నూనె. మనీ వేసుకుందామా? కొంచెమే సరిపోతుంది, ఫ్రై కదా, కొంచెం సరిపోతుంది. నూనె వేడెక్కుతుంది. సో మనము తీసి పెట్టుకున్న పోపు దినుసులు వేసేద్దాం. చూడండి, ఎండుమిరపకాయలు ఇలా తెంచేసి వేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఒకసారి వేసేసేయచ్చు, పర్లేదు. మినప్పప్పు కూడా చూసారా వేగుతుంది, ఎండుమిరపకాయలు వేగిపోయాయి. సో ఇలా ఉన్నప్పుడే మనము క్యారెట్ కూడా వేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా మొత్తం అంతా వేసేసుకుంటే చాలా సింపుల్ అండి. ఒక 5 నిమిషాల నుంచి 7 నిమిషాల వరకు మన దగ్గర ఉండి అటు ఇటు కలిపేసి కొంచెం మగ్గడానికి మూత పెట్టేస్తే సరిపోతుందండి. అంటే లాస్ట్లో దించే ముందు మనము ఉప్పు, కాస్త పసుపు, కొంచెం పిల్లలు కాబట్టి స్పైసీగా కొంచెం కారంగా తినాలనుకుంటే కొంచెం కారం వేసుకోవచ్చు, వద్దనుకున్న వాళ్ళకి అలా తినేయచ్చండి. చాలా చాలా బాగుంటుంది. ఇది చాలా మంచిది ఆరోగ్యానికి. ఎందుకంటే క్యారెట్ ఇప్పుడు చాలామంది ఏబీసీ జ్యూస్ తాగుతున్నారు, క్యారెట్ కంపల్సరీగా వెళ్ళాలని చెప్పి. సో ఇలా చేసి పెట్టిస్తే ఏంటంటే బాగుంటుంది.
అలా క్యారెట్ కలర్ ఆరెంజ్లో ఉన్నది కొంచెం ఇలా ఎల్లో లాగా వస్తుంది చూడండి, గంధం కలర్ లాగా. అంతే, అలా అటు ఇటు తిప్పేసుకుని ఇలానే దగ్గరుండి కలుపుకోండి. సో ఇలాగా క్యారెట్ని నిదానంగా కలుపుతూ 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 ఉంటే ఒక 5 to 7 మినిట్స్లో కూర అయిపోతుందండి. మరి దీని కాంబినేషన్ నేను చెప్పాను కదా పచ్చి పులుసు అని, అది కూడా నేను రెడీ చేసుకున్నాను. ఇది అయిపోయిన వెంటనే అది కూడా స్టార్ట్ చేద్దాం. మగ్గాలి కాబట్టి మూత పెట్టేసుకుందాం. ఇలాగ ఆవిరికి అలా మగ్గేస్తుంది క్యారెట్. నిజంగా నన్ను చాలా బాగా అంటే Umattha చేసే వంటల్ని బాగా ఆదరిస్తున్నారు. Thank you so much అండి. ఇదిగోండి చూసారా ఆవిరి, అంతే. ఇలానే ఒకసారి దీంట్లో ఉప్పు ముందర వేసుకోవచ్చు కదా అని అంటారు. ఉప్పు ముందర వేసేస్తే ఏమవుతుందంటే నీరు వచ్చేస్తుంది. నీరు వచ్చేసి కూర అంతా కొంచెం ముద్దలాగా అయిపోతుంది అన్నమాట. అందుకే మనం దింపుకునే ముందు వేసుకుని ఒకసారి ఇలా అంటే సరిపోతుంది. అసలు ఇదంతా కూడా నీరు కూరలు, క్యారెట్ కానీ ఆనపకాయ కానీ ఇంకా వచ్చి బీరకాయ కానీ ఇలాంటివన్నీ కూడా కొంచెం నీరు ఎక్కువ ఉండే కూరగాయలు కాబట్టి దీనికి లాస్ట్లోనే మనం ఉప్పు వేసుకుందాం. వచ్చేదంతా కూడా సంక్రాంతి, ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే రీసెంట్గా మ్యారేజ్ అయింది. పెళ్ళి తర్వాత వచ్చే తొలి పండుగ పెద్ద పండుగ సంక్రాంతి. సో సంక్రాంతికి ఇంకా అమ్మాయిని అల్లుడిని పిలవాలి కాబట్టి వాళ్ళు కూడా వస్తారు. ఇంకా వాళ్ళతో వచ్చిన తర్వాత నేను ముందరే కొందాం అనుకున్నాను బట్టలు. మమ్మీ మేము వస్తాం కదమ్మా, వచ్చిన తర్వాత మనం వెళ్ళి షాపింగ్ చేసుకోవచ్చు, ఎందుకంటే మా ఇష్టమైనది మేము కొనుక్కుంటే అది బాగుంటుంది కదా అని చెప్పింది. అది కూడా రైటే కదండి. కాబట్టి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతో పాటు సంక్రాంతి షాపింగ్ శారీస్ ఎంగు ఉంటుంది ఏంటనేది కూడా చూద్దాం నెక్స్ట్ బ్లాగ్లో. సో ఒకసారి తీసుకుని కలిపేసుకుందాం. మ్యాక్సిమం నాకు తెలిసి మటుకు అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు ఉప్పు వేసుకుందాం. కొంచెం పడుతుందంటే ఎక్కువ అవసరం లేదు ఉప్పు. పసుపు మాత్రం వేయండి, ఎందుకంటే తెలియదు క్యారెట్ ఆరెంజ్ కలర్లో ఉంటుంది కదా. లైట్గా నేను కారం వేస్తున్నాను, అందుకే చిన్నది ఉంది కాబట్టి లైట్గా. అసలు కారం వేస్తే రుచి ఉండదు, అంటే మారిపోతుంది రుచి. ఏంటంటే పిల్లలు తప్పదు, వాళ్ళు తినరు. ఇటు రండి, ఎలా ఉందో చూపిస్తాను చూడండి. అన్నీ నేను ఉప్పు పసుపు కారం వేసిన తర్వాత ఇలా కలిపేశాను చూడండి. చెప్పానా ఉప్పు వేస్తే కొంచెం నీరు అవుతుందని. చూడండి ఒకసారి అలా ఉంచేసి మూత తీసేసి అలా అయిపోయింది చూడండి. నేను ఆఫ్ చేసేస్తున్నాను. ఆఫ్ చేసేసి ఇలా పెట్టేస్తే ఇంకొంచెం ఏదైనా ఉన్నా కూడా ఆ వేడితోటి అలా మగ్గుతూ ఉంటుంది అంతే. మరి నా క్యారెట్ ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ చెప్పాను కదా పచ్చి పులుసు, దానికి కావాల్సిన పదార్థాలు చూద్దామా రండి. పచ్చి పులుసుకి ఫస్ట్ కావాల్సింది ఏంటంటే పోపు. అసలు మెయిన్ పోపు లేకపోతే కనుక అసలు పచ్చి పులుసు ఆ రుచే రాదండి. పోపు కావాల్సిన సామాన్లు ఏంటంటే ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ. Umattha ప్రతిసారి ఇంగువ అన్నిట్లో వేస్తుంది ఏంటి అనుకుంటున్నారు కదండి. అవునండి, నాకు ఇంగువ అలవాటు. అంటే బేసిక్గా ఇంగువ అనేది కడుపుకి చాలా మంచిదండి. దాని తర్వాత బాగా నానబెట్టిన చింతపండు, మంచిగా చింతపండుని గుజ్జు తీసేసుకుని, అంటే ఎక్కువ వేయకూడదు, ఎక్కువ వేస్తే పులుపు చాలా అయిపోతుంది. కాస్త ఒక నిమ్మకాయ అంత చింతపండు సరిపోతుందండి. దాని తర్వాత చాప్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కంపల్సరీగా చాప్ చేసుకోవాలండి. ఇది ఒక్కొక్క చెయ్యి ఒక్కొక్క రుచి. నా రుచి ఏంటంటే ఏ వంట ఎలా చేస్తే బాగుంటుందో నేను అలానే చేస్తాను. చాప్ చేస్తే చాలా బాగుంటుంది. అందుకనే చాప్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, లాస్ట్లో బెల్లం వేస్తే ఇష్టం. ఉమ్మత్తకి ఏది వేసినా ఏం చేసినా ఖచ్చితంగా బెల్లం కావాలండి. ఏంటంటే నా కోసం కాదు, అది కాంపోజిషన్. ఏమంటారంటే చింతపండుకి బెల్లం, ఉప్పుకి పసుపు, అలా ఎలా అంటారో చింతపండు బెల్లం. చింతపండు ఏ దాంట్లో మనం వేస్తామో ఖచ్చితంగా బెల్లం కొంచెం వేస్తే అసలు ఆ రుచే మారిపోతుంది, చాలా బాగుంటుంది. నాకు తెలియదు నాన్ వెజ్ గురించి. నాన్ వెజ్లో చేసిన వాళ్ళు కూడా చింతపండు వేస్తారంట. దాంట్లో కూడా కొంచెం చిటికెడు కొంచెం బెల్లం పొడి వేయండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు నేను చెప్పిన ఐటమ్స్ తోటి పచ్చిపులుసు చేసుకుందాం రండి. స్టవ్ వెలిగించుకుందాం. పచ్చి పులుసు చాలామంది గిన్నె కూడా ఉంటుందండి. మూకుడులో అయితే ఒక టేస్ట్ వస్తుంది, గిన్నెలో అయితే ఒక టేస్ట్ వస్తుందండి. ఖచ్చితంగా చెప్తున్నాను, ఇది కూడా నాకు తెలీదు. మా అమ్మ ఏంటి చారు మమ్మీ దీంట్లో చేస్తుంది మూకుడులో అంటే, అమ్మ ఇది పచ్చి పులుసు, మనం దీంట్లో ఫస్ట్ నూనె వేసిన తర్వాత ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసిన తర్వాతనే మనం వేస్తాము చింతపండు రసం, కాబట్టి మూకుడులో చేస్తే ఒక టేస్ట్ వస్తుందమ్మా అని చెప్పి మా అమ్మ నేర్పించిన అలవాటు అండి. సో గ్యాస్ వేస్ట్ అయిపోతుందమ్మో, కాస్త వేడినివ్వండి. ఏదంటే మూకుడు బాగా వేడెక్కితే సిమ్లో చేసేసుకోవచ్చు, అప్పుడు ఏది మాడకుండా ఉంటుంది. ఫస్ట్ నుంచే సిమ్ అనుకోండి చాలాసేపు వెయిట్ చేయాలి, టైం వేస్ట్. అందరూ అడిగారు చాలామంది, రీసెంట్గానే Umattha ఒకసారి హోమ్ టూర్ చేయండి, ముందర వంట చేసినప్పుడు ఒకసారి కిచెన్ టూర్ చేయండి Umattha, మీ ఇల్లు చూపించండి అని చెప్పి అన్నారు. నేను ఈ ఇల్లు చూపించలేదనుకుంటా, వేరే ఇల్లు, మా బేగంపేట ఇల్లు, నేను బిగ్ బాస్ తర్వాత మేము ఒక ఇల్లు షిఫ్ట్ అయ్యాము, ఆ ఇల్లు అంతా చూపించాను. సో ఈ ఇంట్లో కూడా నేను మీ అందరి కోసమనే హోమ్ టూర్ చేస్తాను, కిచెన్ టూర్.
నా కిచెన్లో ఏ సామాన్లు ఉండవండి, చాలా తక్కువగా నేను వాడుకుంటాను. మేము ఎక్కువ భోజనం అంతా ఇలాగా రకరకాల వంటలు ఎక్కువ ఎక్కువ అంతా ఏం తినమండి. మ్యాక్సిమం అందరము కొంచెం డైట్లోనే ఫాలో అవుతుంటాము. ఎందుకంటే ఆరోగ్యం కాపాడుకుంటే ఆటోమేటిక్గా అన్నీ వస్తాయంట. సో ఆ ఆరోగ్యం కోసం అని చెప్పి లైట్గా నేను కొంచెం, మా ఫాదర్ కూడా కొంచెం ఏజ్డ్ పర్సన్ కాబట్టి నేను ఆయన దృష్టిలో ఉంచుకుని కూడా నేను వంటలు చేయాలి. సో కాస్త తక్కువ మెంబర్స్ ఉన్నారు కాబట్టి దాని తగ్గట్టు మేము వెళ్ళిపోతున్నాం. సో చెప్తున్నా ఉంది చూడండి, వేడెక్కిపోయింది. సో వేడెక్కింది కదా, నేను సిమ్లో పెట్టుకుంటున్నాను. నా గ్రౌండ్ నట్ ఆయిల్ నేను ఎక్కువ వాడేది ప్రియా, అంతేనండి. ఓ మోస్తారు కొంచెం. మా ఇంట్లో అన్నీ ప్రియా ఉంటాయండి. ప్రియా పచ్చళ్ళు, ప్రియా ఆయిల్, మళ్ళీ అలాగనే ఈనాడు పేపర్. ఎందుకంటే మా ఫాదర్ మీ అందరికి తెలిసే ఉంటుంది, చిన్న ముందర దాంట్లో చెప్పున్నాను. మా ఫాదర్ వచ్చి మార్గదర్శి చిట్ ఫండ్స్ నుంచి ఆయన రిటైర్ అయిపోయారు. సో మాకు ఫస్ట్ నుంచి, నేను పుట్టిన దగ్గర నుంచి మా ఇంట్లో ఎక్కువ ఇదే అలవాటు, ఈనాడు పేపర్, ప్రియా ఫుడ్, ప్రియా ఫుడ్స్ అంటే ఇంక అన్నీ వస్తాయి దాంట్లో. ఆయిల్ వస్తుంది, పచ్చళ్ళు వస్తాయి, అన్నీ వస్తాయి, ఉప్పు కారం అన్నీ నేను అవే తీసుకుంటానండి. సో మా ఇల్లంతా ప్రియం ప్రియంగా ఉంటుంది. సోది కొడుతున్నాను, మాడిపోతుంది నూనె, రండి. చిటాపట చిటాపట ఆవు. పోపు బాగా చిటపట్లాడిందండి. ఇప్పుడు నేను చాప్ చేసుకున్న ఇలాగ ఒకసారి చక్కగా కలిపేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోండి. చక్కగా దూరగా వేగాలండి ఉల్లిపాయలు. సో ఒకసారి మళ్ళీ ఇలా కలుపుతూ ఉండండి. కాస్త సిమ్ అయిందంటే కనుక కొంచెం మీడియంలో పెట్టుకోండి ఫ్లేమ్ని, అలా కలుపుతూ ఉండండి. వంటల్లో కూడా అండి ఫాస్ట్గా అయిపోయేవి ఉన్నాయి, ఓపిక్గా నించుని చేసే వంటలు ఉన్నాయి, ఇన్స్టెంట్గా అయిపోయి ఉన్నాయి. అంటే నేను చెప్పాను చూడండి, క్యారెట్ దాని స్వతహాగా 5 నిమిషాల్లో ఉడికిపోతుంది. నేను స్కూల్లో ఉన్నప్పుడు పొద్దున్న అన్నం తినేదాన్ని, మధ్యాహ్నం అన్నం తినేదాన్ని, 3:30కి, ఎందుకంటే బాగా ఆడేదానండి. అసలు ఎంత ఆకలి అంటే అంత ఆకలితోటి 3:30కి వచ్చేదాన్ని. ఆ టైంకి నాకేం తెలుసా అనిపించేదండి, బా మా మమ్మీ కూడా ఆఫీస్కి వెళ్ళకుండా ఇంట్లో ఉండి కరెక్ట్గా నేను 3:30కి వచ్చే టైంకల్లా నా బ్యాగ్ అలా తీసుకుని షూస్ అంతా ఇప్పేసిన తర్వాత రెడీగా అక్కడ అన్నమో లేకుంటే ఏదైనా పెట్టి ఉంటే ఎంత బాగుంటుంది అనే ఫీలింగ్లో ఉండేదాన్ని. ఆ టైంకి చిక్కడపల్లిలో ఎలా అంటే బ్యాగ్ తీసి ఇలా పడేసేదాన్ని. ఇంకా షూజు సాక్స్ అయితే ఇష్టంగా ఉండేవి, ఎంత ఆకలి అన్నమాట. వచ్చి ఎదురుగా మా ఆంటీ ఉండేది, ఉమా ఆంటీ, మీకు చెప్పాను అనుకుంటా, జీ తెలుగు ప్రోగ్రాంలో రీసెంట్గా కూడా నేను చెప్పుంటాను. నాకు మీకు అందరికి తెలిసిందే, రమ్యకృష్ణ అంటే చాలా ఇష్టము, చాలా అంటే చాలా ప్రాణం అన్నమాట. సో అలాగా ఆ ఆంటీకి అప్పుడే అనుకోకుండా ఆ ఆంటీ ఇలాగా కొత్తగా మ్యారేజ్ అయ్యింది, ప్రెగ్నెన్సీ వచ్చింది. నేనేమో చిన్నదాన్ని కదా, తెలియదు అప్పుడు, నేను ఎంత 8th అలాగా. ఆ టైంలో నేను ఆంటీ ఆంటీ ప్లీజ్ ఆంటీ, ఒకవేళ మీకు పాప పుడితే కనుక రమ్యకృష్ణ అని పేరు, అదేంటే మరి నువ్వు రమ్యకృష్ణ అని మరీ బాగుండదు, ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు ఒప్పుకోరు అంటే, ప్లీజ్ ఆంటీ మీరు అంకుల్కి ఏదో చెప్పండి అంటే రమ్యకృష్ణ కావాలి రమ్యకృష్ణ కావాలి, అంత పిచ్చి ఉంటుందమ్మ రమ్యకృష్ణ అంటే. ఇది నేను ఆవిడకి డైరెక్ట్గా చెప్పాను స్టేజ్ మీద, ఆవిడ సర్ప్రైజ్ అయిపోయారు. సో అలాగే అమ్మాయి పేరు రమ్యకృష్ణ కాదండి, రమ్య. ఆ ఆంటీ నాకు ఇన్స్టెంట్గా నీకు ఆకలేస్తుంది కదా టమాటా కూర నేర్చుకో అని చెప్పి అప్పుడు నాకు టమాటా కూర ఉల్లిపాయలు ఇన్స్టంట్ 5 నిమిషాలు అసలుకి టక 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 అయిపోయేది. అన్నం వేసేసుకుని టకటక తినేసి మళ్ళీ ఆడుకోదానికి వెళ్ళిపోయేదానండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యి రండి చూపిస్తాను ఎలా ఉందో. ఇప్పుడు దీంట్లో మనము చింతపండు రసం వేసుకుందాం. చూసుకోండి, చింతపండు ఎక్కువ అయితే పులుపు ఎక్కువైపోతే నీళ్ళు ఎక్కువ పడతాయి. ఇంట్లో జనాలు బట్టి, అంటే ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి మనం చింతపండు రసం వేసుకుంటే దాని తగ్గట్టు నీళ్ళు పోయాలి. ఇప్పుడు నేను చింతపండు గుజ్జు వేసుకున్నాను కాబట్టి ఒకసారి ఇలా కలిపేసుకుని దీంట్లో నీళ్ళు పోసుకోండి. పోసుకుని కొంచెం స్టవ్ని కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇంకా అవసరం వస్తుంది, బాగా కొంచెం పుల్లగా ఉందంటే కొంచెం నీళ్ళు పడతాయి, చూద్దాం చూసి. ఇది బాగా చింతపండు రసం బాగా మరగాలి, కుతు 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 కుతులాడుతుండాలన్నమాట. ఆ రుచి వేరు పచ్చి పులుసు. కొంతమంది పచ్చి పులుసు పచ్చిగా చేస్తారు, ఈ చింతపండు అంతా మరిగించరు, అలా కూడా చేసుకుంటారు కొంతమంది. మాకు అది అలవాటు లేదు. మా అమ్మ మాకు చిన్నప్పటి నుంచి ఇలా నేర్పించింది, నేను మా పిల్లలకి ఇలా నేర్పించాను. కానీ చాలా బాగుంటుంది ఇది. సో ఇప్పుడు ఇది బాగా మరుగుతుంది కాబట్టి మరగనివ్వాలి. అంతలోపల అందరూ కమెంట్స్ చేస్తున్నారు. కమెంట్స్ మేము ఎందుకు అడుగుతున్నామంటే like, share, comment and subscribe ఎందుకు అంటున్నామంటే, లైక్ అంటే మా మీద మీకు ఎంత ఇష్టం ఉందో దానికోసం లైక్, షేర్ అంటే ఇప్పుడు మీకు ఇది యూజ్ అయ్యింది ఈ వంట, మీ ఫ్రెండ్స్కి మీరు షేర్ చేస్తే వారు కూడా చూస్తారు కదా, అందుకే షేర్ అడుగుతున్నాం. కమెంట్ ఎందుకు అడుగుతున్నామంటే మేమేం తప్పులు చేసినా, ఇది రైట్ కాదు, ఇలా ఉంటుంది అలా ఉంటుందని మీ అభిప్రాయాల కోసం తప్ప మీరు ఇలానే ఉండాలి, మీరు ఇలానే చెయ్యాలి, మీకు అది సెన్స్ లేదా, మీకు అది రైట్ కాదని తెలీదా, ఇవన్నీ చాలామంది అడుగుతున్నారు. అది కాదండి కమెంట్ అంటే. నెక్స్ట్ వచ్చి సబ్స్క్రైబ్ ఎందుకు అంటున్నామంటే, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మాకు వ్యూస్ వస్తాయి. ఇప్పుడు మేము ఇంత కష్టపడి Umattha రోజు ఏం చేస్తుంది, ఏం వండుతుంది, Umattha వెళ్ళే ఫంక్షన్లో ఎలా ఉంటుంది, Umattha ఇంట్లో ఏం చేస్తుంది, సీరియల్లో ఏం చేస్తుంది, ఇవన్నీ మీకోసం మేము చేస్తున్నాం. యాజ్ ఏ ఫ్యాన్గా Umattha ఏం చేస్తుందో తెలియాలంటే మేము చూపించాలి, మేము చూపించాలంటే మీరు చూడాలి. కాబట్టి మీరు చూసి ఒకసారి పక్కనే ఒక సబ్స్క్రైబ్ అని రాసి ఉంటుంది, దాని మీద ఒక్కసారి ఇట్లా క్లిక్ చేస్తే చాలండి. మీరు ఆ క్లిక్ చేసే మూమెంట్ మాకు చాలా చాలా వాల్యూ అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో బాగా మరిగిపోయింది కాబట్టి దీంట్లో ఇప్పుడు ఈ స్టేజ్లో మనము బెల్లం, పసుపు, ఉప్పు అన్నీ వేసేసుకుందాం, సరేనా? పచ్చిమిరపకాయలు బ్యాచిలర్స్కి మెయిన్గా చెప్తున్నాను, కొంచెం స్పైసీగా కోరుకుంటారు వాళ్ళు, అలాంటి వాళ్ళకి కొంచెం కారం వేసుకోండి. అందుకని స్టార్టింగ్లోనే మిర్చిని కొంచెం ఎక్కువ వేసుకుంటే ఆ ఘాటు ఉంటుంది. లేదు నాకు కారం వేస్తే బాగుంటుందంటే కారం వేసుకోవచ్చు, అది మీ ఇష్టం, ఆప్షనల్ అది. ఓకే, ఇప్పుడు నేనైతే ఇదిగోండి బెల్లం కొంచెమే, ఎక్కువ వేస్తే మళ్ళీ తీగైపోతుందండి, అంతే సరిపోతుంది. ఉప్పు, పసుపు, అలానే కొంచెం బ్యాచిలర్స్ కోసం చెప్పాను కదండి, వాళ్ళ కోసం.
చాలా సెకలు ఉన్నారా నీలో.
అసలు నేనైతే వేయను సహజంగా. ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకుని, బెల్లం పౌడర్ ఉందనుకోండి ఎక్కువసేపు మరగనివ్వక్కర్లేదు, బెల్లం ఉంటే మరగాలి కాబట్టి కొంచెం అది మరగనిద్దాం. చూసారా, కుతు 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 కుతుకుమంటుంది, ఘాటుగా ఉందండి, బాగుంది. కొంచెం లైట్గా కారం వేసాను కదా, కొంచెం ఘాటు అనిపిస్తుంది, బాగుంది. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు మనం కొత్తిమీర కూడా కొంచెం వేసేసుకుంటే సరిపోతుంది. నేను అన్నిట్లో కొత్తిమీర వేయనండి, ఎందుకంటే పిల్లలు కొత్తిమీర కరివేపాకు అన్నీ పక్కన ఏరుతారు, అందుకనే దాంట్లో వేసి ఏం లాభం, అందుకని వేయను. కొంతమంది కొత్తిమీర కావాల్సుకుని వేసుకుంటారు. సో చూసారా, అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని, సో ఈరోజు నేను చేసిన క్యారెట్ ఫ్రై అండ్ పచ్చి పులుసు రెడీగా ఉంది. టేస్ట్ చేసి చెప్తాం ఎలా ఉందో. సో టేస్ట్ చేద్దామా? ఇప్పటికీ స్టిల్ క్యారెట్ ఫ్రై ఇలా ఫ్రై ఫ్రైగా కాకుండా చక్కగా కొంచెం ముద్దగా చక్కగా ఆవిరి చూసారా, మగ్గింది చూసారా, చాలా బాగుంది. వేడిగా ఉందోండోయ్.
ఆహా, చక్కగా పులుపు, కాస్త లైట్గా బెల్లం అక్కడక్కడ. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు కూడా ఇలాంటి క్యారెట్ ఫ్రై అలానే పచ్చి పులుసు కావాలంటే కనుక నేను చెప్పిన కొలతల్లో చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఈ వ్లాగ్ నచ్చితే కనుక ఏం చేస్తారు? Please like, share, subscribe to Umattha YouTube channel. Next వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.